సేకరణలో గాని అనునిత్యము వీళ్ళకి జాబ్ చార్ట్ అంటూ కూడా కేవలం ఒక ఎనిమిది గంటలు పనిచేయాలంటే ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తున్నటువంటి ఎవరన్నా ఉద్యోగులు ఉండారంటే గనక ఎస్ఎస్సీలో పనిచేసేటువంటి ఉద్యోగులే వీళ్ళు కష్టపడుతున్నారు. వీళ్ళకి రెగ్యులర్ చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రెగ్యులర్ చేస్తామని హామీ ఇచ్చినారు. శాసన మండలిలో నేను అడిగినటువంటి ప్రశ్నకు రాతపూర్వకంగా నాటి పూర్వపు విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అలాగే తప్పనిసరిగా ఎస్ఎస్సీలో పనిచేస్తున్నటువంటి అందరినీ రెగ్యులర్ చేస్తామని రాతపూర్వకంగా కూడా హామీ ఇచ్చినటువంటి అంశాన్ని కూడా ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నాము. కాబట్టి ఈ రోజు రోడ్డుపైకి వచ్చేటువంటి పరిస్థితి ఉద్యోగులు కాదు, ప్రభుత్వమే కల్పించింది. మీరు ఏదైతే హామీ ఇచ్చినారో, ఏదైతే శాసన మండలిలో రాతపూర్వకంగా కూడా మీరు హామీ ఇచ్చినారో వీళ్ళందరినీ తక్షణం రెగ్యులర్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు. ఇచ్చినటువంటి హామీని, రాతపూర్వకమైనటువంటి హామీని నిలబెట్టుకోవాలని, లేదంటే ఈ ఆందోళన ఉధృతమవుతుంది. అందరం కూడా ఏకమైతాం. ఖచ్చితంగా డిమాండ్లు పరిష్కరించేంత వరకు కూడా ఈ ఉద్యమానికి సంపూర్ణ సహకారము, మద్దతుతో మేము కూడా వీళ్ళ వెంట నడుస్తాం.
Thank you, thank you sir.